పైడివాడ అగ్రహారం గ్రామంలో వెలిసిన శ్రీ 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 కనకదుర్గ అమ్మవారిని ఈరోజు ఉదయం సుమారు 8 గంటలకు గౌరవనీయులైన శ్రీ మాజీ మంత్రివర్యులు శ్రీ బండారు సత్యనారాయణమూర్తి గారు తెలుగుదేశం పార్టీ తరపున మాడుగుల నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భంగా దంపతులు అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నియోజకవర్గ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మా ఇంటి ఆరాధ్య దైవం మా నాన్నగారు అప్పలనాయుడు, మా అబ్బాయి అప్పలనాయుడు, మా అన్నయ్య సింహాద్రప్పడు. మా చిన్నప్పటి నుంచి మనకి మన ఉత్తరాంధ్ర విలవేల్పు ఆ వరహాలక్ష్మీ నరసింహస్వామి సింహాద్రప్పన్న గారి ఆశీస్సులకు వచ్చాను. మరి తెలుగుదేశం పార్టీలో మళ్ళీ 8వసారి కంటిన్యూగా మళ్ళీ పోటీ చేసే అవకాశం మా ప్రీతమ అధ్యక్షుడు, మా గురుతుల్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి గతంలో నేను పెంపు చేశాను, పరవాడ చేశాను. ఇప్పుడు నాకు మరి తాతగారైన మాడుగుల నియోజకవర్గం, మా అమ్మ జన్మభూమి అయిన మాడుగుల నియోజకవర్గంలో మరి మా మాజీ శాసనసభ్యులు మాలుడు రామానాయుడు గారి సపోర్టు, మరొక ఇన్ఛార్జిగా ఉండి మరి మరొక అల్లుడు మా మంచి మిత్రుడు మా పివిజి కుమార్ గారు, మరొక అల్లుడు పైల ప్రసాద్ గారు, ఈ ముగ్గురు సహకారంతో మరి ఈవేళ పివిజి గారు నాతో ఉన్నారు, రామానాయుడు నాతో ఉన్నారు, ముందు నడిపిస్తున్నారు ఇద్దరు కూడా. మాడుగుల నియోజకవర్గం నాకు తెలిసినప్పుడు కూడా వాళ్ళ నాయకత్వంలో ఇంతవరకు పార్టీ నడిపించారు, పార్టీని దశ దిశ చూపించారు. మరి ఈరోజు మాడుగుల నియోజకవర్గం అడుగు పెట్టుతూ ఈ స్వామి దర్శనంతో మళ్ళీ శాసనసభ్యుడిగా మాడుగుల్లో గెలిచి మళ్ళా మాడుగుల నియోజకవర్గానికి సేవ చేసే అదృష్టాన్ని నాకు కలిగింపజేయమని ఆ వరహాలక్ష్మీ నరసింహస్వామిని, ఆ లక్ష్మీదేవిని, మా నమశివాయని ఈశ్వరుణ్ణి, సదాస్తు దేవతలు మోదుకొండమ్మ, ఎందుకంటే మాడుగుల నియోజకవర్గానికి మన జిల్లాకే ఎంతో పరమ పవిత్రమైన తల్లి మోదుకొండమ్మ తల్లి దర్శనంకి వెళ్తున్నాను. ఈ రోజు నుంచి మాడుగులు అడుగుపెట్టి ఎన్నికలయ్యే వరకు మాడుగులో ఉండి మరి దిగ్విజయ్ అందరూ సహకారం చాలామంది చెప్పారు, మల్లేడు గారు, ఇంకా చాలామంది జడ్పీ మొత్తం మాడుగులు ఉన్నారు. మా అందరికి కూడా అండతో, వాళ్ళ మద్దతుతో, వాళ్ళ ఆశీర్వచనంతో అఖండ విజయం చేకూర్చి మళ్ళీ స్వామి దగ్గరికి వస్తాను.
జై బండారు!
సాయంకాలం మరి గతంలో అనేక 43 ఏళ్ళగా ఉండి మరి ఇంచుమించు మరి పరవాడ అవనివ్వండి, కొత్త పెందుతో అవనివ్వండి, కుటుంబంగా మారిపోయిన నా కుటుంబ స్నేహితులు, నా కార్యకర్తలు, నాయకులు, వాళ్ళకి ఈరోజు రాత్రి వాళ్ళకి నా కృతజ్ఞత చెప్పుకునే బాధ్యత ఉంది. రాత్రి మా ఇంట్లో వారి అందరితో కూడా సమ్మెకి ఐక్యతా మీటింగ్ పెట్టుకొని మరి గతంలో వారు నాకు ఇచ్చిన అండ దండ వాళ్ళు కూడా అభినందన చెప్తూ మరి రేపటి నుంచి ఈ వేళ వెళ్ళి మాడుగులు వచ్చి మళ్ళీ రేపటి నుంచి కంటిన్యూగా మాడుగుల్లో ఎన్నిక సంకారానికి పూరిస్తున్నాను.